కాదేది రాజకీయాలకు అనర్హం అంటారు కదా సార్, అది లడ్డు అయినా గుండైనా ఏదైనా కూడా. సో పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు సింగపూర్లో అగ్ని ప్రమాదానికి గురయ్యారు. అగ్ని ప్రమాదం నుంచి సురక్షితంగా బయటకి వచ్చారు. సో మొక్కుకున్నారట Anna Lezhneva గారు. ఆ మొక్కును వెంటనే తీసుకు తీర్చుకున్నారు. తిరుమల వెళ్ళారు, అక్కడ డిక్లరేషన్ మీద సైన్ చేశారు, తలనీలాలు సమర్పించారు, అన్నప్రసాదానికి పదిహేడు లక్షల రూపాయలు విరాళం ఇచ్చారు. అక్కడే అన్నప్రసాదం అందరికీ భక్తులందరికీ వడ్డించారు, స్వీకరించారు కూడా. సో ఈ ఫోటోలన్నీ ఈ వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయినాయి సార్. అంటే కొంతమంది ఉంటారు కదా సార్, ప్రతిదానికి ఏదో ఒక వంక పెట్టేవాళ్ళు. సో Anna Lezhneva గుండెందుకు గీయించుకున్నారు, ఆవిడ క్రిస్టియన్ కదా అని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉన్నారు. కొంత మరికొంతమంది పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసేవాళ్ళు, జన సైనికులు అయితే భర్త మత విశ్వాసాలని పాటించడమే సాంప్రదాయం, ఎవరైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు అని చెప్పేసి. సో గతంలో గరిక ప్రవచనకర్త గరికపాటి గారు మాట్లాడిన ఒక వీడియోను చూపిస్తూ మహిళలు గుండు చేయించుకోకూడదు, Anna Lezhneva గారు అందులోనూ హిందూ కాదు క్రిస్టియన్, మరి ఎందుకు గుండు చేయించుకున్నారు అని రకరకాలుగా విపరీతంగా సోషల్ మీడియాలో ఇచ్చేస్తూ ఉన్నారు సార్. ఒకసారి గరికపాటి రామ్మోహన్ రావు గారు, సారీ I'm sorry Garikapati గారు గతంలో ఏం మాట్లాడారు అంటే ఈ సందర్భంగా మాట్లాడలేదు, గతంలో మాట్లాడిన వీడియో ఇది.
గరికపాటి నరసింహారావు గారు
గరికపాటి నరసింహారావు గారు ఆ వీడియోను ఒకసారి నేను వినిపిస్తాను. వేరే ఛానల్లో మాట్లాడారు, కాపీరైట్ ఇష్యూ రాకుండా నేను ఫోన్లోనే వినిపిస్తాను, ఒకసారి వినండి.
ఆడవాళ్ళు ఉండే విధంగా ఆడవాళ్ళు ఉండాలి. తిరుపతికి మూడు కత్తెరలే ఇవ్వాలి. ఆడవాళ్ళు పెడితే గుండు గీయించుకోవడం అశుభం అమ్మా, తప్పు చేయకూడదు. అలాగ పూర్వం ఎవరు చేయడం మేము చూడలేదు. ఇక్కడ మొక్కేసుకుంటారు, గీసేసుకుంటారు. ఇక్కడ చేయకూడదు ఆడవాళ్ళు, ముత్తైదు అసలే చేయకూడదు. అలాగా మూడు కత్తెరలు అంటే మూడు కత్తెరలు ఇవ్వండి అంతే, అది కూడా అవసరమే లేదు స్త్రీలకు అసలు. ఇవ్వండి మూడు కత్తెరలు ఇవ్వండి, గుండె ఎందుకండి ఓవర్ యాక్షన్ అంటారు దీన్ని బాగా. అవసరం లేదండి, స్త్రీ అలా చేయకూడదు. భర్త ఉన్న స్త్రీ ఎప్పుడు అలా చేయకూడదు. దానికి పెద్ద లాజిక్ చెప్పాలంటే ప్రయోగశాలలో అన్ని రుజువు అవ్వండి. కొన్ని యోగశాలలో రుజువు అవుతాయి, కొన్ని యాగశాలలో రుజువు అవుతాయి. సంప్రదాయం సంప్రదాయమే, లక్ష్మీదేవి లక్ష్మీదేవి. నిండైన ముత్తైదువ సర్వాభరణాలతో అష్టలక్ష్మీదేవిలా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుందమ్మా, అనుమానం లేదు అందులో. ఆవిడ అలా ఉండాలి అంటే లక్ష్మీదేవిలా ఉండమని చెప్పానా లేకపోతే చితకూడతా అనకూడదు. అలా ఉండేలా ఈ పెద్ద మనిషి చూడాలి, అది ఈయన బాధ్యత. అంతేకాని దానికో బెత్తం పట్టుకుంటావా?
రైట్ సార్, ఇది గరికపాటి నరసింహారావు గారు మాట్లాడింది. సో జన సైనికులకి వేరే వేరే వీడియో ఒకటి దొరికింది సార్. ఆ వీడియోను చూపిస్తూ ఇది వినండి అని చెప్పి గరికపాటి గారిని ఎవరైతే అన్నా లెజ్నోవాను ట్రోల్ చేసిన వాళ్ళని కూడా వీళ్ళు కామెంట్ చేస్తూ ఉన్నారు.
ఇకపోతే మొత్తం ఇచ్చేయడము అన్నది సందర్భం ఎక్కడ అంటే, ఎప్పుడైతే నా అహంకారం అంతా వదులుకుంటున్నాను, నా అందమంతా ఉండేది జుట్టు, కట్టు, బొట్టు, ఈ మూడింట్లోనే కదా సౌందర్యం ఉండేది. అందులో ప్రధానంగా భగవంతుడు ఇచ్చినటువంటి అలంకారం ఏమిటి? పైనుంచి చేసుకోకుండా పుట్టుకతో వచ్చే అలంకారం జుట్టే, అందమైన జుట్టు. ఆ జుట్టు నీకు ఇచ్చి అందాన్ని వదులుకుంటున్నాను, అహంకారాన్ని వదులుకుంటున్నాను, నాకు ఇంకా ఏమీ లేదు అని చెప్పి భగవంతుడికి సమర్పించుకునేటం ఆడవాళ్ళు జుట్టు ఇవ్వడంలో ఉన్న పరమార్థం. అంటే ఇంకా ఇంతకన్నా నేను హీనస్థితికి దిగజారలేను స్వామి, నీ దయ కోసం ఇంతకన్నా కిందకు పడలేను అని చెప్పి ఇచ్చేటటువంటిది అలా ఇవ్వవచ్చు అని మనకి వెంకటేశ్వర మహాత్మ్యం లాంటి వాటిల్లో కొన్ని ఉదాహరణ పూర్వకంగా చెప్పడం జరిగింది. అందువల్ల ఇవ్వవచ్చు అని చాలా మంది చెప్తారు. అయితే సంప్రదాయబద్ధంగా స్త్రీలు జుట్టు ఇవ్వకూడదు ఏ సందర్భంలోనూ అని. ఇది ఎప్పుడొచ్చింది? ఎప్పుడైతే ఆ స్త్రీలు బాల్య వివాహాలు చేసి ఆ బాల విధవలు తయారయ్యి వాళ్ళని ఆ పూలు, గాజులు, కుంకుమ ఇట్లాంటి వాటికి దూరం చేయడం మొదలుపెట్టిన కాలంలో భర్త పోంగానే స్త్రీలకి శిరోముండనం చేయించడం, జుట్టు తీయడం అలవాటైన తర్వాత ఆ సందర్భంలో జుట్టు తీస్తారు గనక దేవుడి దగ్గర కూడా ఇవ్వకూడదు అనేటటువంటి ఒక అభిప్రాయం వచ్చి ఉండవచ్చు. అందువల్ల ఇది ఎవరి సంప్రదాయాన్ని అనుసరించి ఇంట్లో పెద్దలు ఏది చెబితే దాన్ని పాటించటం ప్రధానం. ఎందుకు ఇన్ని రకాల చర్చలు వచ్చాయి అన్న విషయాన్ని మాత్రమే నేను మీతో ప్రస్తావించటం జరిగింది. నాకు తెలిసిన వరకు స్వామికి జుట్టు అంటే తలనీలాలు వెంకటేశ్వర స్వామికి సమర్పించటంలో ఎటువంటి దోషం లేదు. కానీ
ఇది సార్ ఎటువంటి దోషం లేదు అని చెప్పి ఈ రెండు వీడియోస్ కూడా ఈ సందర్భంగా చెప్పినవి కాదు సార్, అవి ఎప్పుడో చెప్పినవి. సో వీళ్ళకి అనుగుణంగా వాళ్ళు ఎవరికి వాళ్ళు ట్రోల్ చేసుకుంటూ ఉన్న పరిస్థితి. అండ్ ఇంకొక పాయింట్ యాడ్ చేస్తాను సార్ ఇక్కడ. గతంలో గరికపాటి నరసింహారావు గారిని జన సైనికులందరూ కూడా ఒక సందర్భంలో ట్రోల్ చేశారు, మీకు కూడా తెలిసి ఉంటుంది. చిరంజీవి గారు అండ్ గరికపాటి నరసింహారావు గారు ఒకే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ కార్యక్రమానికి చిరంజీవి గారు వచ్చారు. వచ్చిన వెంటనే అప్పటి వరకు ప్రవచనాలని చాలా శ్రద్ధగా వింటున్న వాళ్ళందరూ చిరంజీవి గారు వెంటపడ్డారు సార్. సెల్ఫీల కోసం పోటీ పడ్డారు. వెంటనే గరికపాటి గారి కోపం వచ్చి అక్కడ డిస్టర్బ్ చేయొద్దు అని మాట్లాడితే చిరంజీవి గారు వెంటనే చాలా సున్నితంగా వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి పంపించేసిన పరిస్థితి. సో అప్పుడు చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరూ కూడా గరికపాటి గారిని ట్రోల్ చేశారు సార్. దానిలో నాగబాబు గారు కూడా ఉన్నారు. ఒక ట్వీట్ చేశారు అప్పట్లో, ఒకసారి స్క్రీన్ మీద చూపించండి. ఏ పార్టీ వాడికైనా చిరంజీవి గారి ఇమేజ్ చూస్తే ఆ పార్టీ అసూయ పడడం పరిపాటే అని చెప్పేసి. సో ఆ తర్వాత ఆ ట్వీట్ని ఉపసంహరించుకున్నారు నాగబాబు గారు. కానీ గరికపాటి గారు గతంలో అలా చేశారు, ఇప్పుడు కూడా అంటే ఈ సందర్భం ఇప్పుడు మాట్లాడలే, కానీ పాత వీడియో అయినా కూడా ఇప్పుడు గరికపాటి గారిని కూడా దీనిలోకి లాక్కొచ్చారు సార్. మొత్తానికి గుండు గీయించుకోవచ్చా, గుండు గీయించుకోకూడదా? ఈ గుండు చుట్టూ జరుగుతున్న రాజకీయం మీద మీ కామెంట్ ఏంటి సార్?
ఏ పార్టీ వారైనా అవసరం వస్తే ఆ పార్టీగా వాడుకోవచ్చు కదా ఎవరైనా.
సార్
ఇప్పుడు నాగబాబు వారి బహుశా మళ్ళీ అలా ట్వీట్ చేస్తారేమో, నేను తెలిసి ఉండడం కాదు. చిరంజీవి గరికపాటి గారి వివాదం పైన నేను మాట్లాడితే నా ఛానల్లో ఆరు లక్షలు ఐదు లక్షల పైన చూశారు ఆ వివాదం పైన మాట్లాడితే.
sir.
సో వాస్తవంగా ఇలాంటి విషయాలపైన మాట్లాడాల్సిన అవసరం ఉండకూడదు, ఎందుకంటే ఎవరి వారి విశ్వాసం వారిది.
Yes yes
so వ్యక్తిగతమైన విశ్వాసాలు ప్రజా జీవితానికి అడ్డంకి అయితే తప్ప దాన్ని మనం ఇష్యూగా చేయకూడదు ఎప్పుడు కూడా. ఎవరి విశ్వాసాలు వాళ్ళవి, భార్యాభర్తల సంబంధాలు వారి ఇష్టం అది. ఆమె ఆమె క్రైస్తవురాలైతే కావచ్చు, భర్త కొరకు ఆమె నమ్ ఆ నిర్ణయం తీసుకోవచ్చు, లేదా ఆమె కూడా నమ్మవచ్చు. హిందూ ధర్మంలో నేరమేం కాదు, వేరే నమ్మకూడదు రాకూడదని ఏం లేదు కదా.
yes
so అందువల్ల పవన్ కళ్యాణ్ సతీమణి ఒక పర్టిక్యులర్ కాంటెక్స్ట్, కొడుకు ప్రమాదం నుంచి బయటపడ్డాడు, ఒక దైవ నమ్మక దైవునిపైన నమ్మకం విశ్వాసంతో చేస్తే నన్ను అక్కడికే ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే ఇది వ్యక్తిగతమైన విశ్వాసాల్ని ప్రజల చర్చగా మనం మాట్లాడవు. ఇదేమి ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా సమస్య కాదు, అమరావతికి నిధుల సమస్య కాదు, ఆంధ్రలో ఆక్వా రైతుల ట్రంప్ దాడి కాదు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అంతకంటే కాదు.
yes yes
ఎందుకు మనకేం హక్కు ఉంది, వారి విశ్వాసం అది. అయితే సమస్య ఎక్కడ వస్తుంది, ఇది అందరూ పాటిస్తే ప్రాబ్లం రాదు. సో జగన్మోహన్ రెడ్డి తిరుపతి వెళ్ళినప్పుడు పెద్ద వివాదం చేశారు కదా ఆయన ప్రత్యర్థులు, ప్రత్యేకించి ఆయన మత విశ్వాసాల్ని టార్గెట్ చేస్తూ చేశారు కదా.
yes
ఆయన క్రైస్తవుడు గనక ఆయన వెంకటేశ్వర స్వామి భక్తికి అనర్హుడు, ఆయన మెజారిటీ హిందువుల మత విశ్వాసాలకు భిన్నమైన విశ్వాసాలు కలిగిన వాడు అని చెప్పడం ద్వారా ఆయనకు మెజారిటీ హిందువుల ఓట్లు రాకూడదు అని రాజకీయ ప్రత్యర్థులు వ్యూహరచన చేశారు కదా.
yes
మరి చేసినప్పుడు ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఇటు మీరు వైసీపీ అనలేదు కానీ బహుశా మరి వైసీపీ వాళ్ళే చే వాళ్ళ అనుకూలురే ఇప్పుడు జనసేన పైన పడి ఉండాలి.
yes.
ఎందుకంటే ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని కూడా ప్రచారకర్తగా మారాడు కనుక. సో అందువల్ల ఇది this is a tit for tat. అంటే మా నాయకుని మత విశ్వాసాల ఆధారంగా చేసుకొని మెజారిటీ